నమస్తే, welcome to our channel. నేను సిరి. నిన్న రాడిసన్ బ్లూలో అంటే హోటల్ ఏదైతే గచ్చిబౌలిలో ఉందో అక్కడ ఒక పార్టీ జరిగింది. అయితే ఆ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నట్టు పోలీసులకి సమాచారం అందడంతో అక్కడైతే పోలీసులు దాడులు చేశారు. అయితే కొంతమంది ప్రముఖులు దొరకడం జరిగింది. అదైతే ఇవాళ న్యూస్ అన్నమాట. సో అందులో ఆ ప్రముఖులలో కొంతమంది బీజేపీకి చెందిన సభ్యులు ఉన్నారు, అంటే ఆ బీజేపీ నేతలకి చెందిన ఫ్యామిలీ సభ్యులు ఉన్నారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే ఇంకొందరు ఏంటంటే మన అల్లు అర్జున్ గారి బిజినెస్ పార్ట్నర్ ఫ్రెండ్ అని కూడా వాళ్ళ పేర్లు అయితే వస్తున్నాయి, బయటకు వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఇంతగా ఎవరు వాళ్ళు, అటు బీజేపీ నేతలు అయితే ఎవరు అండ్ అల్లు అర్జున్ బిజినెస్ పార్ట్నర్ వాళ్ళు ఎవరు? సో ఈ విషయాన్ని మనకి క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే రాడిసన్ బ్లూ ఏదైతే గచ్చిబౌలిలో ఉందో అక్కడ ఒక పార్టీ జరుగుతుంటే పోలీసులు దాడి చేశారు. ఎందుకు దాడి చేశారంటే అక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పేసి.
ఎస్,
అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇందులో ప్రముఖుల్లో ఉన్నారు ఒకరు వచ్చేసేమో బీజేపీ ఫ్యా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ఒక కుటుంబానికి చెందిన సభ్యులు అని చెప్పేసి వాళ్ళ పేర్లు వస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అల్లు అర్జున్ ఎవరైతే బిజినెస్ పార్ట్నర్ ఉంటారో క్లోజ్ ఫ్రెండ్ బిజినెస్ పార్ట్నర్ అని చెప్పేసి వాళ్ళ పేరు కూడా బయటకు వస్తుంది.
అవును
కానీ వీళ్ళ పేర్లు అనేది ఇంకా క్లియర్గా అయితే బయటకైతే అయితే రాలేదు.
అవును.
సో ఇంతకు ఎవరు ఏంటంటే సార్?
మీరు ఒకరి పేరు అయితే వాళ్ళు బయటకు వచ్చింది, వివేకానంద్ అనే అతని పేరు బయటకు వచ్చింది. ఎందుకంటే అతనే పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేశాడు కాబట్టి అతని పేరు బయటకు వచ్చింది. అతను కే రోసి గారు ఉన్నారు, కొణిజేటి రోసియా, మాజీ ముఖ్యమంత్రి, ఆయన మనవడు అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే
సో ఆయన అంటే వివేకానంద్ ఫాదర్ వచ్చేసి యోగానంద్.
ఓకే
సో అతను లాస్ట్ టైము శేర్లింగంపల్లిలో బీజేపీ తరపున క్యాండిడేట్గా నిలబడి ఓడిపోయాడు ఆయన. సో ఇతను కూడా తన కాంప్లెక్స్లకి థియేటర్లకు ఓనరు వివేకానంద్ కూడా.
okay okay okay
so అతను ఒక తన స్నేహితులకి అట్లాగే కొంతమందికి అక్కడ పార్టీ ఇచ్చాడు. ఈ సమాచారం మొత్తానికి పోలీసులకు అంది, వాళ్ళు దాడి చేస్తే దొరికారు అని చెప్పేసి. ఈరోజు ఏంటి, ఆ దొరికిన వాళ్ళలో అల్లు అర్జున్కి సన్నిహితుడు, అతని బిజినెస్ పార్ట్నర్ కేదార్నాథ్ అని అతను కూడా ఉన్నాడు అని చెప్పి వార్తలు వస్తున్నాయి.
ఓకే
అతని పేరు సెలగం శెట్టి కేదార్నాథ్. సో మనకు తెలుసు అల్లు అర్జున్కి జూబ్లీ హిల్స్ పరిసర ప్రాంతాలు హైదరాబాద్లో కొన్ని పబ్స్ ఉన్నాయి.
అవునవును.
అందులో హై లైఫ్ అనేది రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లో ఉన్నటువంటి ఒక పేరు పొందినటువంటి పబ్. సో దాంట్లో అతను బిజినెస్ పార్ట్నరు అని చెప్పేసి, అలాగే ఎయిట్ హండ్రెడ్ జూబ్లీ అని చెప్పేసి ఇంకొక పబ్ పబ్ సో దీంట్లో కూడా అతను పార్ట్నరు అని చెప్పేసి మనకు వస్తున్నటువంటి సమాచారం. యాక్చువల్గా ఈ కేదార్నాథ్ అని ఆయన సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. సో అతనికి అతనితోటి అంటే సుకుమార్ విజయ్ దేవరకొండ కాంబినేషన్లో ఒక సినిమా చేయాలని కూడా ఆయన ప్లాన్ చేసుకున్నాడు
అంటే ప్రొడ్యూ ప్రొడ్యూసర్గా ఆయన
ప్రొడ్యూసర్గా. సో అప్పుడు మీకు అంటే లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరం క్రితం సుకుమార్ విజయ్ దేవరకొండ కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుంది అని చెప్పి ఒక వార్తలు వచ్చాయి బయటికి.
అవును అవును సార్.
పుష్ప టూ తర్వాత తను విజయ్ దేవరకొండనే డైరెక్ట్ చేస్తాడు అని చెప్పేసి సుకుమార్. సో దానికి ప్రొడ్యూసర్గా ఈ కేదార్నాథ్ వ్యవహరిస్తాడు అనేది అప్పుడు మనకు అందిన అప్పుడు వచ్చినటువంటి సమాచారం. సో ఆ కాంబినేషన్ కూడా అల్లు అర్జున్ సెట్ చేశాడు అని చెప్పేసి అప్పట్లో చెప్పుకున్నారు.
ఓకే.
సో అట్లా కేదార్నాథ్ అనే అతను అల్లు అర్జున్తో ముడిపడి ఉన్నటువంటి ఒక పేరు. సో ఇప్పుడు అయితే అతను ఉన్నాడా లేదా అనే విషయం మాత్రం ఇంకా అధికారికంగా మనకు తెలియలేదు. బట్ అత ఆ పేరు బయటికి రాకుండా కొంతమంది కాపాడుతున్నారు అని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియాలో ఒక వార్త, ఒక ప్రచారం అయితే చక్కర్లు కొడుతూ ఉంది. సో ఏంటి నిజంగా కేదార్నాథ్ ఉన్నాడా లేదా అనే విషయం అయితే ఇంతవరకు పోలీసుల నుంచి కానీ ఇక్కడ మనకి అధికారికంగా సమాచారం లేదు. సో సాధారణంగా మనకి ఇలాంటి జరిగినప్పుడు, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఎవరైనా పెద్ద పేర్లు కనుక ఉంటే ఆ పేర్లు బయటికి రాకుండా కొంతమంది వాళ్ళని కాపాడటం, పోలీసులు వాళ్ళ పేర్లన్నీ బయట పెట్టకుండా చూడటం అనేది మనం చాలా కాలం నుంచి ఇప్పుడు ఇది ఇప్పటి విషయం కాదు, ఇప్పుడు మించో ఉన్నటువంటి ప్రాక్టీసే అది.
రైట్ రైట్ సార్.
సో కొంతమంది బయటకు వస్తారు, కొంతమంది బయటికి రారు.
రైట్. అంటే ఇది ఏదైతే రాడిసన్ బ్లూ ఉందో ఇప్పుడైతే గచ్చిబౌలిలో సార్, గతంలో చూసుకున్నట్టయితే రాడిసన్ బ్లూలో మన బంజారాహిల్స్లో ఉన్న రాడిసన్ బ్లూలో నిహారిక కొణిదెల అండ్ రాహుల్ సిప్లిగంజ్ ఇంకా కొంతమంది యూట్యూబర్స్ వీళ్ళు పట్టుబడడం జరిగింది.
అవును,
సో ఎందుకు ప్రతిసారి ఈ హోటల్ పేరు ఎక్కువ బయటకు వినిపిస్తుంది? ఎందుకు అంటే తగిన చర్యలు తీసుకోవట్లేదా, లేకపోతే ఇంకెవరన్నా వెనుకల నుండి వీళ్ళని నడిపిస్తున్నారా సార్? అసలు ఏంటి?
అంటే ఎక్కడైనా ఇప్పుడు మామూలుగా అయితే ఒక రాడిసన్ బ్లూ అనే కాదు, పెద్ద హై ప్రొఫైల్ పీపుల్ ఎవరైతే వెళుతూ ఉంటారో హోటల్స్లో, ఆ హోటల్స్లో డ్రగ్స్ పార్టీలు జరుగుతూ ఉంటాయి, లేదు డ్రగ్ పిల్స్కి సంబంధించి అవి వాడే ఉపయోగించే పార్టీలు జరుగుతూ ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారు. సో రాడిసన్ బ్లూ అనేది వాళ్ళకి ఒక అనుకూలమైనటువంటి ఒక హోటల్గా చెప్తున్నారు. సో రాడిసన్ బ్లూ నిర్వాహకులకి అట్లాగే ఈ హై ప్రొఫైల్ వ్యక్తులకి సో వాళ్ళే బిజినెస్ పార్ట్నర్స్గా ఉండటము, దాని ఓనర్షిప్ ఉండటం, వీటి వల్ల ఎక్కువగా ఆ హోటల్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. సో అది ఇక్కడ బంజారా హిల్స్ కానివ్వండి, లేదంటే గచ్చిబౌలి కానివ్వండి.
రైట్.
సో రాత్రి కూడా ఆదివారం కూడా ఇప్పుడు మనకు పట్టుబడ్డారు కాబట్టి ఈ సమాచారం అంది, పోలీసులు దాడి చేశారు, కొంతమంది దొరికారు. అందులో వివేకానంద్ దొరికాడు. సో తనే ఆర్గనైజర్ అని చెప్తున్నారు, తనే ఆ పార్టీని ఏర్పాటు చేశాడని చెప్పేసి. అట్లాగే కేదార్నాథ్ పేరు కూడా వినిపిస్తుంది ఈరోజు. సో వీళ్ళందరూ కూడా ఆ హోటల్ తోటి పరోక్షంగానూ ఆ వ్యక్తులతోటి సంబంధాలు ఉన్నవాళ్ళే, పరిచయం ఉన్నవాళ్ళే. సో హై ప్రొఫైల్ అంటే పెద్ద పెద్ద వాళ్ళతోటి ఉన్నటువంటి పరిచయాల వల్ల మనకి ఏం కాదులే, మనల్ని ఎవరూ కూడా పట్టుకోరులే అనే ఉద్దేశంతో పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వాళ్ళు, అలాగే బిజినెస్ ఫీల్డ్లో ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వాళ్ళు, సోషల్గా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు, అలాగే సినిమా వాళ్ళు.
అవును.
సో ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళ మీదకి తొందరగా పోలీసులు వాళ్ళ పేర్లు బయట పెట్టరు. ఎవరు కొన్ని పేర్లు చెప్తారు కానీ అందరి పేర్లు బయట పెట్టరు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళు కూడా ఏంటంటే మన జోలికి ఎవరు వస్తారు అనే ఒక భరోసా కావచ్చు, లేదంటే ఒక రకమైన ఆత్మవిశ్వాసం కావచ్చు, మనల్ని ఎవరు ఏం చేయలేని ఉద్దేశంతో ఇలాంటి పార్టీలు చేసుకోవటం. ఎప్పుడన్నా ఇలాంటి ఎప్పుడో ఒకసారి రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి, పోలీసుల చేతికి దొరుకుతారు. సో ఇప్పుడు ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ పనిచేసేసి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళని బయటికి రాకుండా, వాళ్ళ పేర్లు బయటికి రాకుండా మేనేజ్ చేస్తారు అనేది చాలామందికి తెలిసిన విషయమే. సో ఇప్పుడు అట్లాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే గనక మరి ఎట్లా ఉండేదో మనమైతే చెప్పలేము. సో వేరే బీజేపీ సంబంధించిన వాళ్ళు కాబట్టి బయటకు వచ్చారని అనుకో, వాళ్ళ పేరు బయటకు వచ్చిందని అనుకోవాలి.
కానీ ఇక్కడ ఉంది మన బీజేపీ నేత వాళ్ళు.